ఈరోజు మీకందరికీ ఇక్కడికి పిలిపించడం ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవం. అంటే మహిళలకి పూర్తి స్వాతంత్రం వచ్చిన దినోత్సవము. ఎందుకంటే ఆ రోజుల పూర్వము మహిళలకి చదువు వద్దనే వాళ్ళు, పురుషులే చదువులు నేర్చుకోవాలి, ఉద్యోగాలు కూడా వాళ్ళే చేయాలి, బయటి పనులు కూడా వాళ్ళే చేయాలనేది ఆ రోజుల వ్యవస్థ ఉండేది. అంటే అటువంటి దానిలో కూడా మహిళలు అప్పుడు మనము పూర్వం చూసుకుంటే కూడా స్వతంత్రం రాకముందుకి.
నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ముందుగా నేను ఆడపిల్లగా పుట్టడం ఒక గ గర్వంగా నేను భావిస్తున్నాను. అందరికీ మహిళల దినోత్సవ శుభాకాంక్షలు. ఈ కాలం ఆడపిల్లలు చదువుకోవాలి. వాళ్ళ తల్లిదండ్రులను వాళ్ళ తల్లిదండ్రులు ఆడ ఒక ఆడపిల్లని బాగా చదివించాలి. ఇదే ఇప్పుడు ఈ సమాజం ఆడపిల్ల చదువుకోవాలని గుర్తిస్తుంది. ప్రతి ఒక్క తల్లిదండ్రి ఆడపిల్లని చదివించాలి, వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలని అనుకోవాలి. మన దేశంలో చాలామంది మహిళలు స్వాతంత్రం కోసము, ఉద్యమాల కోసము చాలా పోరాడారు. వాళ్ళల్లో సావిత్రిబాయి, జ్యోతిరావు పూలే, రాణి రుద్రమాదేవి వీళ్ళందరూ దేశం కోసం పోరాడి స్వాతంత్రం సంపాదించారు. వీళ్ళని ఆదర్శంగా తీసుకొని మనం కూడా వాళ్ళ వాళ్ళంత కాకపోయినా వాళ్ళలో సగమైనా మనం కావాలని.